తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో గల స్థానికంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తాండూర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు హబీబ్లాలా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరైనాడు. ఆయన మాట్లాడుతూ గత పాలకుల హయాంలో తాండూరు అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. కేవలం శిలాఫలకానికే పరిమితమయ్యిందని అన్నారు. వార్డులలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని, మెంబర్షిప్ ఫోటో, ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుందని, మరోవైపు తనను నమ్మిన తనను నమ్మి తనను గెలిపించిన వారిని ఎప్పటికీ వమ్ము చేయనని, నమ్మకాన్ని వమ్ము చేయనని ఒక ప్రకటనలో తెలియజేశారు. అన్ని రంగాల్లో తాండూరు ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని, తాండూరు దశా దిశ మారుస్తానని, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చూపిస్తానని మరొకసారి తెలియజేశారు. స్థానిక ఎన్నికల్లో రానున్న స్థానిక ఎన్నికల్లో కలిసికట్టుగా సమన్వయంగా గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్లాలని కార్యకర్తలతో కార్యకర్తలతో పిలుపునిచ్చారు. తాండూరు పట్టణంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో గడిచిన కాలం శాంతియుతంగా కొనసాగిందని ఈ సమావేశంలో market committee chairman Balareddy, Congress నాయకులు సర్దార్ ఖాన్, అలీం, బసవరాజ్, రౌఫ్, అమీర్ అబ్దుల్లా, లింగదల్లి రవికుమార్, మాజీ కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి, పట్లోళ్ల నరసింహులు, వడ్డే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, రజాక్, రవి, వెంకన్న గౌడ్, సమద్, జలాల్, ఖయ్యూం, ఓ ఓవైస్, ముస్తాఖ్, సయ్యద్ హాజీ, ఫయాజ్, గౌస్లాలా, మాధవి, ఫరీద్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది ఈరోజు ఒక చిరకాల కోరిక మీ దగ్గర ఒకసారి చూసినాం. ప్రతి ఒక్కరు వచ్చినప్పుడల్లా ఒక రైల్వే బ్రిడ్జ్కి శిలాఫలకాలు వేసిండు. ఓ ఆయన రెండు సార్లు వేసిండు, మొన్న ఆయన ఒకసారి వేసిండు, మూడు శిలాఫలకాలు వేసిండు. కానీ దానికి ఇంత పనిచేసినటువంటి దాన్ని అంతా కూడా మళ్ళీ డిజైన్ చేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఉన్న డిజైన్లో హబీబ్ లాలా ఉన్నాడు, రౌఫ్ ఉన్నాడు, అమీర్ అమీర్ ఉన్నాడు, అమీర్ అబ్దుల్లా ఉన్నాడు. వాళ్ళందరి సమక్షంలో ఆ డిపిఆర్ చూపెట్టడం జరిగింది. రేపు ఎల్లుండి మీరు ఎప్పుడు పిలిపిమంటే అధికారులు అందరూ కూడా వస్తారు. రేపు స్టార్ట్ చేయడానికి అది సీసీ వర్క్ కూడా కాదు. ఈరోజు దాని డిజైన్ మొత్తం చేంజ్ చేసినాం. అది స్టీల్తోని ఆ బ్రిడ్జ్ కూడా మొత్తం స్టీల్తోనే డిజైన్ చేయించడం. లోపల చాలా తక్కువ, ఎక్కడ కూడా డ్యామేజ్ కావట్లేదు, ఎవ్వరికి ఇబ్బంది లేదు. అది అది ఒకసారి ఎక్కడైతుందో వాళ్ళు అధికారులు కూడా చూపిస్తారు. మీరు అందరూ కూడా ఉండండి, ఉండి ఒకసారి దానికి ఇచ్చేసుకుంటే అందరిని పిలిపియండి. అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా పిలిపియండి. పిలిపించుకొని అది ఇచ్చేస్తే నీకు వారం రోజులలోనే ఆ బ్రిడ్జి కూడా చేపించి ఒక ఆరు నెలల పాతాండ్రులకు బ్రిడ్జి కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఇస్తాను. ఆ రోజు చెప్పినాం, ఖచ్చితంగా బ్రిడ్జి చేపిస్తాం, మనం మాట చెప్పాం, పని చేపిస్తామని చెప్పినాం. ఖచ్చితంగా పని చేపించే బాధ్యత నేను చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మళ్ళీ ఇవన్నీ కూడా ఈ రోజు మీ సమస్యలన్నింటినీ కూడా మీరు చెప్పడం సంతోషం అనిపించింది. ఇదంతా కూడా ఒక కుటుంబం లాంటిది, దీంట్లో ఎక్కడ కూడా తారతమ్యాలు లేవు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనదందరూ కూడా ధ్యేయం. ఈరోజు మనం ఈరోజు నేను కబ్రస్థాన్కు పది లక్షల రూపాయలు ఇచ్చినా, నేను ఇంకో దానికి ఈ ఈరోజు పది లక్షల రూపాయలు ఇచ్చినా, మన తాండూరులో రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో మన వాళ్ళు గెలవాలనే ఉద్దేశంతోనే, మనము మున్సిపల్ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే, మనం ఏ పని చేసినా మన కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ ఉండాలా, మన కౌన్సిలర్ గెలవాలా, ఈ రోజు మన వార్డు మెంబర్లు గెలవాలా, ఊర్లల్లా మన సర్పంచ్ గెలవాలా, మన ఎంపీటీసీ గెలవాలా, మన ఎంపీపీ గెలవాలా, మన జడ్పీటీసీ గెలవాలా, మన పిఎస్సీ చైర్మన్ గెలవాలా. నేను ఆ రోజే చెప్పిన, మీరు నన్ను గెలిపిస్తే లాభం లేదు. ఈ రోజు మనమందరం కూడా మన వాళ్ళ మన కౌన్సిలర్లు గెలిస్తే, ఈ రోజు నేను ఒక రేషన్ కార్డు పంపిస్తే నేరుగా మీరు వాళ్ళ మన కౌన్సిలర్లు అంటే మనకు ఆ వాళ్ళలో మనలకు లాభం జరుగుతుంది. ఈ రోజు మనడు వాళ్ళ వాళ్ళ మన సర్పంచ్ మన వార్డు మెంబర్ గెలవకపోతే మనకి ఈ రోజు పింఛన్ ఇచ్చిన ఇబ్బంది అవుతుంది. ఆడ మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కానీ వాడు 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 వాళ్ళలో గెలిచినటువంటి వాడు కౌన్సిలరే అక్కడ బాస్ ఉంటాడు, వాడు కౌన్సిలరే అక్కడ చైర్మన్ ఉంటాడు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకు అన్నట్లు ఏ ప్రభుత్వం ఉన్నా ఆ వార్డులో మాత్రం ఆ కౌన్సిలరే పెద్ద కింగ్ ఉంటాడు. కనుక ఖచ్చితంగా వాళ్ళ మన మన కౌన్సిలర్ గెలిస్తేనే మనోనికి, మన పార్టీకి కష్టపడ్డానికి, మన పార్టీకి ఇన్ని రోజులు జెండా మోసడానికి మనం న్యాయం చేస్తామనే ఉద్దేశంతోనే మనం ఈరోజు అన్ని పనులు చేస్తూ ఉన్నాం. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని అంతా ఒకటే కాంగ్రెస్ ఎజెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో చేస్తాం. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇంకా తాండూరుని అన్ని రంగాల్లో వైపు అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా తాండూరుని ఈ విధంగా తాండూరు నియోజకవర్గాన్ని పక్కోడు చెప్పుకోవాలా. నేను ఒక జెడ్పీటీ చేసిన ఫస్ట్ చాలా మంది చెప్పుకుంటారు పదేళ్ల వరకు కూడా.
ఈ జడ్పీటీసీ ఎట్లా చేసిండో ఆ విధంగా మనోహర్ రెడ్డి ఉన్నప్పుడు జడ్పీటీసీ ఈ విధంగా చేసిండో అట్లా చేసుకోవాలని చెప్తారు. నేను ఒక డీసీసీబీ చైర్మన్ చేసిన, తక్కువ టైం మూడు సంవత్సరాలు చేసిన. ఈ రోజు ఆల్ ఇండియా నాబార్డ్ చైర్మన్ వస్తే నా పర్మిషన్ నన్ను అడిగితే నాకు ఫోన్ చేస్తారు, నేను హైదరాబాద్ వస్తున్నా సార్, నాకు సీఎంతో పర్మిషన్ ఇప్పియండి, మీరైతే ఇప్పియగలుగుతారు, మీరైతేనే చేయగలుగుతారు నా బడ్జెట్ అని చెప్పి ఆల్ ఇండియా నాబార్డ్ చైర్మన్ దాదాపు ఎనిమిది లక్షల కోట్లు ఆయన బడ్జెట్ ఆయన ఇవ్వగలుగుతాడు. ఆయన నాకు ఫోన్ చేస్తాడు. ఎందుకంటే నేను నా నేను డీసీసీబీ చైర్మన్గా ఒక ట్రాన్స్పరెంట్గా చేసిన. వీక్ బ్యాంక్ ఉన్నటువంటి రంగారెడ్డి డీసీసీబీ బ్యాంకుని నెంబర్ వన్ తెలంగాణలో నెంబర్ వన్ బ్యాంకు చేసిన. మూడు సంవత్సరాలు ఆరు వందల కోట్లు ఉన్న సభాధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు అబీబుల్లా గారికి, ఎందుకంటే ఒక కుటుంబంతో మాట్లాడినట్లు ఒక కుటుంబంలో సమస్యలు ఏ విధంగా ఉంటాయో అవన్నీ ఒక కుటుంబంలో, ఎందుకంటే ఇదే మాట్లాడుతుంటే ఒకడు తప్పు చేస్తుంటాడు, ఒకడు ఒప్పు చేస్తుంటాడు, అవన్నీ కూడా సమస్యలు అంటే ఈరోజు చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. తాండూరు పరిస్థితి ఎట్లా ఉందంటే ఉప్పర్ షేర్వాన్ అందరు పరిచయం అన్నట్లు ఎక్కడ చూసినా ఏ దాంట్లో ఎలివేట్ అది పరిచయం ఉన్నది. గత పాలకులు ఏం చేసిండ్రో, గత పాలకులు ఏం మీరు ఎట్లా పనిచేసిండ్రో నాకు తెలియదు, కానీ పరిస్థితి బాగాలేదు. మీరు చూసిర్రు అసెంబ్లీలో, మొన్న జరిగిన అసెంబ్లీ కానీ గత జరిగిన అసెంబ్లీ కానీ ఒక నియోజకవర్గం ఇష్యూ అన్నిసార్లు ఎవరు కూడా ప్రస్తావించరు. ఏదైనా అవకాశం దొరికితే స్టేట్ లెవెల్ మాట్లాడతాం, కానీ ఎన్నిసార్లు మాట్లాడినా ఇంకా సమస్యలు ఇంకా తగ్గుతూనే లేవు, ఇంకా మిగిలిపోతూ ఉన్నాయి. నాకు తక్కువ టైంలో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ముప్పై ముప్పై ఐదు రోజులలో నన్ను ఎమ్మెల్యే ఏ విధంగా అయితే గెలిపించిండ్రో ఆ గెలిపించినందుకే తప్పకుండా నన్ను నమ్మి గెలిపించినందుకు, నన్ను నమ్మినటువంటి దానికి నేను నియోజకవర్గానికి తప్పకుండా తాండూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందు వరుసలో తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని నిత్యం ప్రతిరోజు కూడా ప్రతి గంట కూడా ఈరోజు తాండూరుని ఏ విధంగా డెవలప్ చేయాలా. కొంతమంది ఒక ఆఫీసర్ దగ్గర ఉంటా, ఒక రివ్యూ మీటింగ్ నడుస్తున్నది. ఈ రోజు మూడు గంటల నుంచి కూర్చుంటే ఏడు గంటల వరకు రివ్యూలు అయినాయి. అప్పుడు కొన్ని ఫోన్లు వచ్చి ఉంటాయి, ఆ ఫోన్ నేను మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది, మాట్లాడలేదు, ఎవరు సీరియస్ ఇది ఉంటుంది, అర్జెంట్ ఉంటుంది మన కార్యకర్తలు. కనుక దాంట్లో ఏం చేయాలని కూడా అది కూడా ఒక దశ దశ ఈరోజు మంచి మీటింగ్. మీకు ఏ విధంగా బాగుంటుందో, ఏ విధంగా అయితే పని చేసుకుందామో వన్ బై వన్ ఒకరి గురించి ప్రతి దాంట్లో మీరు మాట్లాడిన దానికి అన్నింటినీ కూడా నేను నిదానంగా సమాధానం చెప్తూ దయచేసి వినండి. ఈ రోజు మీకు గుర్తింపుకు రావాలన్నారు, ఖచ్చితంగా వాళ్ళ మీకు కంపల్సరీ గుర్తింపు కావాల్సిందే. దాంట్లో నేను ఏకీభవిస్తా. అది చూసుకొని నేను చెప్పిన ఆ రోజు కమిటీ వార్డు ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు అబీబ్లాల్ కానీ, పోకల్ రవి గారు కానీ, నరసింహులు కానీ, ఎలా బాలరెడ్డిని కానీ, ప్రభాకర్ని కానీ, పెద్దలు ఆ రోజు సర్దార్ ఖాన్ కానీ, వీళ్ళందరినీ రావుపై కానీ అందరినీ కలిసి ఒక కమిటీ వేయడం జరిగింది. అమీర్ అమీర్ ఖాన్ ఆమీర్ అబ్దుల్ కానీ పెట్టి ఇందిరమ్మ కమిటీ లేదని చెప్పినాం. మనకు పనిచేసిన వాళ్ళు ఆ రోజు ఎవరైతే జెండా మోసిరో వాళ్ళని ఇందిరమ్మ కమిటీలు ఏమని చెప్పినాం. ఆ కమిటీలో తీసుకోండి అని చెప్పినాం. ఆ కమిటీలని సెలక్షన్ వాళ్ళ ద్వారా చేసుకోవడం జరిగింది.
ఆ సెలక్షన్ చేసుకున్న తర్వాతనే ఈరోజు పదిహేను ఒక పదిహేను ఇరవై రోజుల కింద ఒక మీటింగ్ కూడా ఈరోజు ఇఫ్తార్ కొద్ది ముందు ఒక మీటింగ్ ఇందే తాండూరు నియోజకవర్గంలోనే మన ఈయన ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో పెట్టినప్పుడు జరిగింది. మీకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఓ ఇల్లు ఇచ్చినా పింఛన్ ఇచ్చినా ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇల్లు వస్తుంది. మీరు ఆ వార్డులో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్యూరెస్ట్, ఎందుకంటే జెన్యూన్గా ఈ ఎలక్షన్స్ ఉన్నాయి, జెన్యూన్గా ఈరోజు మన కార్యకర్తకు ఇల్లు రావాలా. ఎవరికైతే నిజమైనటువంటి అర్హుడు ఉన్నాడో అటు ఇటున్నా సరే కానీ నిజమైనటువంటి అర్హుడికి మనం ఇల్లు ఇస్తాం. మన కార్యకర్తలకు ఇస్తే కొద్దిగా మళ్ళీ నీకు ఈ సంవత్సరం మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తున్నాయి, అప్పుడు ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు జూన్ జూలైలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో వాళ్ళు దళిత బంధు ఇచ్చి ఇబ్బంది పడ్డారు, వాని ఇష్టం వచ్చిన ఇచ్చుకున్నారు, బంగ్లాలో ఉన్నవానికి ఇచ్చుకున్నారు, వాని ఎంబడి తిరిగేటోనికి ఇచ్చుకున్నారు, వాని ఎంబడి గులాబీ సొక్క తిరిగేటోనికి ఇచ్చుకున్నారు. అట్లా కాకుండా ట్రాన్స్పరెంట్గా చేయండి అని చెప్పి నేను ఒక ఇరవై నలభై నలభై ఐదు నిమిషాలు మాట్లాడి చెప్పిన, కమిటీల ద్వారా తీసుకుంటాం, ట్రాన్స్పరెంట్గా మిమ్మల్ని ఇవ్వమని చెప్పిన, దానికి కట్టుబడి ఉన్న గుర్తింపు అంటే అదే గుర్తింపు, ఇక అంతకొద్ది ఎక్కువ గుర్తింపు ఉండదు. అదొక సర్టిఫికేట్ అంటే మనకు ఒకటి ఇది అనేది నేను ఒకటి సర్టిఫికేట్ ఇస్తే చెల్లదు. ఇది ఒక పార్టీ నుంచి వచ్చినటువంటి ఆదేశం. పార్టీలో ఒక ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకొని రమ్మని చెప్పిండ్రు. నేను వాళ్ళకి ఈరోజు ఐడెంటిటీ కార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు అని చెప్పి ఐడెంటిటీ కార్డు నేను ఒక్కరిని కాదు, తప్పకుండా మీరు ఇష్యూ చేసినటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఈరోజు పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తాం. వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇస్తే బాగుంటుంది, ఖచ్చితంగా ఇస్తామనే విషయాన్ని కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొచ్చి ఖచ్చితంగా ఇస్తాం. అదే కాకుండా మీకు అందరూ కూడా చాలా మందికి ఇంకా కమిటీలో లేని వాళ్ళకు కూడా ఒక ఐడెంటిటీ కార్డు ఉంటే బాగుంటుంది. నేను ఏకీభవిస్తున్నాను, వాస్తవమే ఉండాలి కూడా. మీరు ఎక్కడ పోయినా ఏడిపోయినా నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తని, ఒక ఐడెంటిటీ ఉంటే మంచిది. అది ఖచ్చితంగా రేపు జరగబోయే మెంబర్షిప్లో ఖచ్చితంగా దాంట్లో మార్పు తెస్తాం. ఫోటో ఐడి కార్డు దాంట్లో రెండు రూపాయల మెంబర్షిప్ ఉంటుంది, ఇరవై ఐదు రూపాయల మెంబర్షిప్ ఉంటుంది, యాభై రూపాయల మెంబర్షిప్ ఉంటుంది. ఏదో ఒకటి ఏది తక్కువైతే ఒక ఫోటో ఐడెంటిటీ పెట్టి తప్పకుండా ఒక మెంబర్షిప్ కార్డే మీకు ఫోటో ఐడెంటిటీ కార్డు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మన పిసిసి అధ్యక్షుడికి చెప్పి ఖచ్చితంగా మీకు ఐడెంటిటీ కార్డు ఇప్పించే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ముప్పై ఆరు వాళ్ళు ఉన్నాయి, ప్రతి వాళ్ళ సమస్యలు ఉన్నాయి. గత ఇరవై సంవత్సరాల నుంచి పనులు చేయలే. ఈరోజు తాగడానికి నీళ్ళు ఇబ్బంది ఉంది. ఈరోజు చాలా మటుకు ఈరోజు రువి పెడితే కూడా నల్ల కలెక్షన్స్ లేని ఇళ్ళు కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా గమనించడం, ఇదంతా కూడా ఇది కావాలా, నీళ్లు కావాలా, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు మనకి. ఎక్కడో ఇప్పుడు నీళ్ళు రావాలంటే నాగర్ కర్నూలు అవతలకి వెళ్ళి శ్రీశైలం ప్రాజెక్టుకి వెళ్ళి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల నుంచి నీళ్లు మనకు వస్తున్నాయి. అంత దూరం అవసరం లేదు, మన కాకినాడ నీళ్ళు అయితే బాగుంటుంది.
ఆ పైప్ లైన్ అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఆ మోటార్లను చూసుకుందామా, మోటార్ ఎప్పుడు దాదాపు ఒక డెబ్బై అరవై ఐదు డెబ్బై సంవత్సరాల కింద చేసినటువంటి మోటార్, దాని ఒక బేరింగ్ పోతే అహ్మదాబాద్ పోవాల్సి వస్తూ ఉన్నది, ఒక షాఫ్ట్ పోతే దాన్ని ఢిల్లీ పోవాల్సి వస్తున్నది, ఒక స్క్రూ పోతే రాజస్థాను లే చండీగఢ్ పోవాల్సి వస్తూ ఉన్నది. అలాంటి మోటార్లు అన్నీ కూడా తీసేయాలా, మళ్ళీ పైప్ లైన్ కొత్తగా వేయాలి. దానికి ఒక డిపిఆర్ తయారు చేపిస్తే మొన్న యాభై ఐదు కోట్ల రూపాయలు అయినాయి. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. అసెంబ్లీలో కూడా దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అసెంబ్లీలో మాట్లాడినప్పుడే పిలిచి చెప్పిండు, ఇవన్నీ కూడా నేను ఎస్టిమేషన్ చెప్పి ఖచ్చితంగా నీళ్లు కాకినా నీళ్లు తాండూరుకి రాబోమని చెప్పిండు. ఎంబడే మనకి అందరు కూడా, ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్ళు చూస్తున్నాం, చాలా మంది ఇప్పుడే చెప్తున్నారు చాలా నల్లలేవు ఇండ్లు ఉన్నాయంటున్నారు. ఆ ఇండ్ల కోసం నల్లలేని అవి కూడా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకుల కెపాసిటీ లేదు. దానికి అమృత్ టూ ద్వారా దాదాపు ఇప్పటికే ఇరవై ఏడు కోట్ల నుంచి కొత్త ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ఇప్పుడు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు తాండూరు నియోజక తాండూరు టౌన్ సరిపోయేటంత నీళ్లు వస్తలేవు, నీళ్లు లేవు, ట్యాంకులు స్టోరేజ్ కెపాసిటీ కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు ఏడెనిమిది ట్యాంకులు కొత్తగా ఇప్పటికీ నిన్న మొన్న రెండు ట్యాంకులు బొగ్గు కూడా వేసి వర్క్ నడుస్తూ ఉన్నది. ఇంకొక ఐదారు ట్యాంకులు దాదాపు ఇరవై ఏడు కోట్లతోని ఫౌండేషన్స్ కూడా వేసుకోవడం జరిగింది. ఆ ట్యాంకులు అయితే ప్రతి ఒక్కరికి తాండూరు పట్టణంలో నీళ్లు తాగడానికి అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఆ వాటర్ తాగే ఫెసిలిటీ ఉంటుంది. వాటర్ వాటర్ స్టోరేజ్ చేసుకునేటటువంటిది అమృత్ టూ ద్వారా ఇరవై ఎనిమిది కోట్లతో ట్యాంకులు కట్టుకుంటున్నాం. యాభై ఐదు కోట్లతో పైప్ లైన్, కొత్త మోటార్ కొత్త మోటార్లు, వాటర్ ఫిల్టర్ బెడ్ కూడా కొత్తది న్యూ టెక్నాలజీ ద్వారా వేసుకొని తాండూరుకు ఒక మంచి నీళ్లు అతి త్వరలోనే దాదాపు అంటే త్వరలోనే తొందరనే టెండర్లు పిలిపించే ప్రక్రియ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. అదొక మంచి పరిణామము, అది ఒక తాండూరు రూపురేఖలు మార్చేది. దాంతో పాటు చూసినాం, ఉదయం అమీర్ కూడా మాట్లాడిండు, వాళ్ళందరూ కూడా వచ్చిన అభిప్రాయాలు కూడా ఇంతకుముందు వారం రోజులు నాలుగు రోజుల ముందే తాండూరు హైదరాబాద్ ఒక మీటింగ్ కూడా మున్సిపల్ కమిషనర్తోని, ఆర్ఎన్పి అధికారులతోని, ఆర్ఎన్పి అధికారులు ఓల్డ్ తాండూరులో మొత్తం ఉన్నటువంటి పదమూడవ వార్డు నుంచి దాదాపు పదిహేడు పద్దెనిమిది ఇరవై వాళ్ళ వరకు కూడా ఆ ఏరియాలో మొత్తం ఎస్టిమేషన్ చేయించుకొని రమ్మని చెప్పినాం. ఈ రోజు రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అవన్నింటినీ కూడా నాలుగైదు కోట్లు అవుతా ఉన్నాయి. అన్నింటినీ కూడా చేసి పాత ఎప్పుడు చేసినప్పుడు రాళ్ళు పెట్టిండ్రు, ఆ మోరీలు చిన్న చిన్న ఉన్నాయి, తంతె పోతా ఉన్నాయి. దాన్ని అంతా కూడా మళ్ళీ రెనోవేషన్ చేయాలి కాదు, పర్మనెంట్గా దాన్ని తీసేసి చేయాలని చెప్పారు. ఎంత ఖర్చు అయినా సరే అవన్నింటినీ కూడా చేయించే బాధ్యత నాదొక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. మీకు అందరికీ డ్రైనేజ్ వ్యవస్థ చేపిస్తాను. ఈరోజు చూస్తూ ఉన్నారు, గొల్లచెర్ల పోయినసారి చెప్పారు లీడర్లు, ఏ అయిపోయింది అన్నారు, శిలాఫలకాలు పెట్టిర్రు, కానీ ఎక్కడ కూడా ఊసుకేసిన ప్లాట్ఫామ్లో ఉన్నది. నేను వచ్చిన తర్వాత మళ్ళీ శాంక్షన్ చేపించడం జరిగింది, టెండర్లు పెట్టడం జరిగింది. ఈ రోజు గొల్లచెర్ల డ్రైన్ దాదాపు ఐదు కోట్లతో వర్క్ నడుస్తూ ఉన్నది. రేపు మీరు అందరూ కూడా చూడండి, ఈరోజు మురికి నీళ్లు తాండూరులో ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా బయటికి పోయే పనులు గొల్లచెర్లలో ప్రారంభమైనాయి. అదే కాదు, ఈరోజు చిలకవాగు ఉన్నది. ఒక చిన్న వర్షం పడితే తాండూరు అంతా కూడా తడిసి ముబ్బడైతూ ఉన్నది. గతంలో చెప్పారు, శిలాఫలకాలు వేసారు నాయకులు, పెద్ద పెద్ద ఎన్నెన్నో శిలాఫలకాలు వేసారు. కానీ దాన్ని ప్రారంభించినటువంటి పాపాన వలే, డబ్బులు శాంక్షన్ చేయించినటువంటి పాపాన వలే. కానీ ఒక పదివేలు ఖర్చు పెట్టి శిలాఫలకం మాత్రం మేము తెస్తున్నామని చెప్పి శిలాఫలకాలు వేసారు. కానీ పనిచేసిన పాపాన అవ్వలేదు. నేను శిలాఫలకాలు ఎక్కడ కూడా వేయలే. కాకపోతే ఈరోజు వర్క్ శాంక్షన్ చేయించినాం, టెండర్లు పెట్టినాం, ఈ రోజు వర్క్ నడుస్తూ ఉన్నది. చిలకవాగు వర్క్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. దాదాపు యాభై కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. మొత్తం కంప్లీట్ చేయించే బాధ్యత చిలకవాగుది. ఎందుకంటే చిన్న వర్షం పడితే మునిగిపోతుంది, మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే దాదాపు ఇంకొక రెండు సంవత్సరాలు అయితే మన తాండూరుకు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నాయి. మున్సిపల్ ప్రారంభం చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తూ ఉన్నాయి. అయినా ఇంకా సమస్యలన్నీ ఆ విధంగా ఉన్నాయంటే కొద్దిగా ఇబ్బందికరం అవుతా ఉన్నది. ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే లోపల తాండూరుని ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్ల వ్యవస్థ కానివ్వండి, తాగునీటి వ్యవస్థ కానివ్వండి, అన్నింటినీ మంచిగా చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. నేను ఖచ్చితంగా చేస్తాను చేస్తాను కానీ ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా కూడా ఎందుకంటే ఒకటే రోజులో కావు, ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికే కొన్ని వర్క్లు స్టార్ట్ అయిపోయినాయి. మిగతాయి కూడా one by one one by one work తప్పకుండా అయిపోతాయి. దయచేసి మీకు ఇప్పటి నుంచి ఏ చిన్న పని అవసరం ఉన్నా కానీ టౌన్ ప్రెసిడెంట్కి చెప్పడం జరిగింది, సిఐకి కూడా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. టౌన్ వాళ్ళకు ఉండేది మున్సిపల్ కమిషనర్తో పనులు ఉంటాయి, టౌన్ వాళ్ళకు ఉండేది పోలీస్ స్టేషన్లో కమిషనర్ ఎస్ఐకి ఉంటుంది, సిఐతో ఉంటుంది. మీరు వెళ్ళండి, ఫోన్ చేయండి. టైంకు ప్రతి ప్రతిసారి నేనే మీ ఫోన్ రిసీవ్ చేసుకోవాలా, మీకు సమాధానం చెప్పుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. టౌన్ అధ్యక్షుడు ఎందుకంటే మనం పని చేసుకోనికి పెట్టినాం, టౌన్ అధ్యక్షుడికి ఫోన్ చేయండి, పని చేయించుకోండి. తప్పకుండా టౌన్ అధ్యక్షుడికి ఆ అధికారి పని చేయకపోతే నాతో అభిప్రాయాలు మాట్లాడతాడు, నేను అభిప్రాయాలకు చెప్తా, ఖచ్చితంగా చేయమని చెప్తా. దాంట్లో ఎక్కడ మాత్రం ఏ తారతమ్యం ఉండదు. ప్రతి దానికి మీరు చేసినప్పుడు నేను లేపాలా, నేను చెప్పాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా అవుతుంది. నేను ఎక్కడ, ఎందుకంటే మనకు తాండూరు నియోజకవర్గం అభివృద్ధి కావాలా, అభివృద్ధి చేయాలంటే ఏదో మనం ఇక్కడ కూర్చుంటే కుదరదు. నేను వచ్చి పోలీస్ స్టేషన్కి మీ ఎంబడి వస్తే అభివృద్ధి జరగదు. అభివృద్ధి చేసుకోవడానికి మీ ఎంబడి పోలీస్ స్టేషన్ రావడానికి టౌన్ అధ్యక్షుడు ఉంటాడు. టౌన్ అధ్యక్షుడికి ఏ పనున్నా మన మీకు మీ వార్డులలో ఏ పని మీకు వాళ్ళ పని మీ వార్డులో వార్డు వార్డులో పని ఏదన్నా పని అవసరం ఉంటే మీ ద్వారా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, మన నాయకులు ఉంటారు. ఆ నాయకుల ద్వారా మన వాళ్ళలో పని చేయండి. వన్ బై వన్ ఒకటి టౌన్ నుంచి ఇక్కడ చేసుకుందాం, ఇక్కడ నుంచి మీ కింద ఉండి చేసుకుంటేనే మనం అందరం కూడా బాగుంటాం. ఇది ఒకటే కాకుండా ఈరోజు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో దాదాపు ఇప్పటికే సీసీ రోడ్స్ దాదాపు ఒక వంద కోట్ల వరకు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో కాకుండా మెయిన్ రోడ్లు ఈరోజు ఈ రోజు అగ్గనూరు బషీరాబాద్ అగ్గనూరు నుంచి మైల్ వరకు ఉంది, దాదాపు నూట యాభై కోట్లతో వర్క్ నడుస్తూ ఉన్నది. ఈ రోజు బస్ స్టాండ్ నుంచి ఈ రోజు దాదాపు కొడంగల్ బైపాస్ వరకు కూడా ఎంసీ రోడ్ వరకు కూడా ఆ రెండు కిలోమీటర్లు ముప్పై ఐదు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు బషీరాబాద్ నుంచి కరణ్ కోటకు చిరకాలిక కోరిక, అది దాదాపు ఒక ముప్పై ఐదు లక్షలతో అది కూడా వర్క్ నడుస్తూ ఉన్నది. ముప్పై ఐదు కోట్లతో ఈరోజు వర్క్ నడుస్తూ ఉన్నది. ఈరోజు హైదరాబాద్ రోడ్డు చూసిన ఇరవై సంవత్సరాల నుంచి శిలాఫలకాలు వేసిండ్రు. కానీ